హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇక్కడ ఇంకొచ్చేసి డిప్సీకి అయితే ఊరు వెళ్దామని డ్రై ఫ్రూట్స్ అయితే సదురుతున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజునండి. ఇక్కడ ఇంక ఇవన్నీ కూడా నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళే ముందు ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే పెట్టుకుంటాను. హ్యాండ్ బ్యాగ్లో ఏమన్నా లేకపోయినా ఈ డ్రై ఫ్రూట్స్ బాక్స్ ఒకటి, వాటర్ బాటిల్ ఒకటి కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు ఏమన్నా బయట ఫుడ్ మనం పెట్టినా తినలేనప్పుడు ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అయితే ఇవ్వడానికి అయితే బాగుంటుంది కదా. అందుకని చెప్పి నేను ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటాను బ్యాగ్లోని. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ ఇంక ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా అప్పటికే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా ఉన్న మట్టుకైతే పెట్టేశాను. ఇంక ఇంట్లో అయితే చాలా పని ఉందండి. మార్నింగ్ అయితే ఊరు వెళ్ళాలి కదా, ఇంకా మేము తెవల్చుకుంటూ వస్తున్నాను. ఇక్కడ ఇంక ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా అయితే సదిరేసుకుని నేను ఒక పక్కన అయితే పెట్టేశాను. ఇంకా నా బర్త్డే రోజు ఫ్రైడే కాబట్టి ఇంకా టిఫిన్సే వేసేసానండి ఇద్దరికి కూడా. ఆయనకైతే పుల్కా చేశాను, మొన్న పుల్కా పిండి ఉంది కదా అదైతే చేశాను. నేను వచ్చేసి అట్టు అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇంకిద్దరికి కర్రీ వచ్చేసి టమాటాని శనగల కర్రీ అయితే వండానండి. ఇంకిద్దరికి కూడా అదైతే వేసుకుని తిందామని చెప్పి ఫస్ట్ అయితే ఆయనకైతే పెట్టించేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ అయితే ఊరు వెళ్ళడానికి ఏమేం కావాలైతే అన్నీ అయితే తీసి పెట్టేశానండి. ఇంకా అదైతే అక్కడ పెట్టేసి ఇంకా ఇక్కడ టిఫిన్ అయితే తింటున్నాను. డిప్సీకి అయితే పెట్టించేసానండి. డిప్సీ అయితే టీవీ చూస్తుంది. ఇంకా అదన్నీ అయిపోయాక ఇంకా నేను గ్యాస్ అయితే ఇలా క్లీన్ అయితే చేసేసుకున్నాను. కొన్ని సామాను ఉంటే అయితే తోమేశానండి. ఇంకా మార్నింగ్ అయితే భీమవరం అయితే వెళ్ళాం కదా, కొన్ని సామాను అయితే ఉండిపోయాయి. ఇంకా నెక్స్ట్ డేకి వర్క్ అయితే లేకుండా అలా అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ పడుకునే ముందు అయితే డిప్సీకి డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా నైటే ఉతికేసుకుని మార్నింగ్కి కొంచెం ఆరుతాయి కదా అని చెప్పి ఉతికైతే ఆరేసాను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే శనివారం కదా, మా హస్బెండ్కి అయితే పూజకి నేను సామానం అయితే తోమిచ్చేసాను. ఆయన అయితే పూజ అయితే చేసుకున్నారు. ఇంకా రాత్రి తోముకున్న సామానం అయితే ఉన్నాయి కదండి, అవన్నీ అయితే సదిరేసాను. ఇక్కడ ఇంకొచ్చేసి టిఫిన్ వచ్చేసి అట్లే వేసాను. ఇక్కడ ఇంకొచ్చేసి అట్లలోకి అయితే శనగపిండి చట్నీ అయితే చేశానండి. మార్నింగ్ నుంచి అయితే వర్షం అయితే కురుస్తూనే ఉంది. ఇక్కడ ఇంకా కొన్ని బట్టలు అయితే ఉతికేసి పంచనైతే వేసేసానండి. వర్షం వచ్చినా తడవవు. ఇంకా వర్షం ఆగుతుందేమో వెళ్దామని అయితే చూస్తున్నాము. ఇంక ఈ లోగలో నేను మా హస్బెండ్ అయితే టిఫిన్ తినేసి అయితే వెళ్ళిపోయారండి. టెన్ థర్టీకి అయితే వస్తాను, రెడీ అయితే ఉండమన్నారు.
ఇంక ఈ లోగలో నేను టిఫిన్ అయితే తినేసి ఇక్కడ ఇంకా మొన్న తీసుకున్న వెన్న అయితే ఉంది కదండి, అదైతే నెయ్యి చేద్దామని అయితే తీసాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఒక వారం అయితే తీస్తానండి. వారం తీసిన నెక్స్ట్ డే అయితే నేను నెయ్యి అయితే కాచేసుకుంటాను. లేదంటే వెన్న అనేది పాడైపోద్ది, స్మెల్ కూడా మారిపోద్దండి నెయ్యి కాసినా కూడా. ఇక్కడ ఇంకా మిక్సీ పట్టేసి వాటర్లో అయితే వేసుకున్నాను. అలా వాటర్లో వేయటం వల్ల వాటర్కి వాటరు, వెన్నకి వెన్న అయితే సెపరేట్ అయిపోద్ది. ఇంక ఇలా అయితే సెపరేట్ అయిపోద్దండి. ఇంకా ఎక్కువసేపు ఉంచవచ్చు. నాకైతే టైం లేక నేనైతే వెంట వెంటనే అయితే నెయ్యి అయితే కాసుకుంటున్నాను. ఇంక ఇలా అయితే చేస్తానండి. ఇంకైతే మనం నెయ్యి కాచే ముందు నెయ్యి గిన్నెలో కొంచెం అదే ఆ గిన్నెలో వాటర్ అయితే వేసుకుని హీట్ అయితే చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ముందు మనం దాంట్లో ఏమైనా వండుతాం కదా, ఆ కర్రీ ఫ్లేవర్ అనేది ఆ నెయ్యికి అనేది పట్టదు. అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ అయితే వేసుకుని హీట్ అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి మూడు ఉండలు కూడా అందులో అయితే వేసేసానండి. ఇది మనం అడుగంటకుండా స్పూన్ అయ్యి పెట్టుకుని తిప్పుతూనే ఉండాలండి. అలా తిప్పడం వల్ల నెయ్యి అనేది అడుగంటదు. ఇంకా నేను కొంచెం దూరంగా ఉండి అలా అయితే చేసుకుంటున్నాను. అందులో పిప్పు ఉంది కదండి, ఆ పిప్పు వచ్చేసి గోల్డ్ కలర్లోకి అయితే రావాలి. అలా రావటం వల్ల నెయ్యి అనేది అయితే తయారవుతుందంట. అంటే చాలామందికి తెలియదు కదండి ఎంతసేపు హీట్ చేయాలనేది. అందులో ఉన్న పిప్పు మాత్రం గోల్డ్ కలర్లోకి వస్తే అదైతే నెయ్యి అయిపోయినట్టంట. ఇక్కడ ఇంకొచ్చేసి నెయ్యి అయితే అయిపోయిందండి. ఇది కాసేపు అయితే చల్లారి పెట్టి ఇలా గాజు కంటైనర్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా మట్టుకైతే ప్లాస్టిక్ అయితే మానేశానండి. ఇంకా చిన్న చిన్న వాటికి కూడా నేను ఇలా గాజే వాడుతున్నాను. డిప్సీకి అందకుండా అయితే పైన అయితే పెట్టేస్తాను. ఇలా అయితే నాకు నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. నెయ్యి తక్కువ వచ్చినా కానీ ఫ్లేవర్ అయితే భలే ఉందండి. సేమ్ ఇంకా మనకి కొంచెం డేస్ మారాయంటే ఫ్లేవర్ అయితే మారిపోతుంది కదా, అందుకని చెప్పి నేను ముందైతే నేను ఇలా అయితే తయారు చేసుకున్నాను. అదే ఊరు వచ్చి ఊరు వెళ్ళొచ్చిన తర్వాత కనుక ఆడితే కనుక టేస్ట్ అయితే మారిపోనండి. టేస్ట్ కూడా భలే వచ్చింది. ఇంక ఇలా అయితే స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ ఇంకైతే మేము ఊరైతే వెళ్ళిపోతున్నాము. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందండి. ఇంక ఇక్కడ డిప్సీ అయితే వాన వాన వల్లప్ప అయితే పాడుకుంటుంది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి లగేజ్ అయితే పెడుతున్నారు బండికి. ఇంకా వర్షం అయితే పడతానే ఉందండి. ఇంక మేము వచ్చేసి ఎక్కడ ఎక్కువ వర్షం పడితే అక్కడైతే ఆగిపోదామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఇంక ఇలా అయితే వెళ్తున్నాము. ఇంకొచ్చి కడిపిలంక అయితే వచ్చేసామండి. ఇంకా వేక్షి ఫంక్షన్ కాబట్టి నానమ్మగారు అయితే పువ్వులు అయితే తీసుకురమ్మన్నారు పెళ్లి కూతురికి. మేము ఇంక ఇక్కడ లోనకైతే వెళ్ళామండి. కనకాంబరాలు అయితే ఎక్కడా దొరకలేదు. ఇంకా మళ్ళీ వెనక్కి అయితే వస్తే ఇంక ఇక్కడ ఈయనైతే అమ్ముతున్నారు. బార్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారండి. ఇంకా మేము హండ్రెడ్కి అయితే అడిగి ఒక ఆరు బార్లు అయితే తీసుకున్నాము.
ఇంక ఈయన వచ్చేసి ఆరు బార్లు అనుకుని మాకైతే ఇచ్చేసారు. కానీ అయితే అవైతే ఐదేనండి. మళ్ళీ అయితే ఆయనే కొలిచి ఇవి ఐదే వచ్చినాయండి, ఇంకో బార్ అయితే తెచ్చిస్తానని చెప్పి మళ్ళీ ఆయన అయితే వెళ్ళైతే తీసుకొచ్చారు. చాలామంది అయితే వెళ్ళిపోనిద్దరు, ఈయన మాత్రం అలా కాదని చెప్పి వెనక్కి పిలిచి ఐదు బార్లే వచ్చాయని చెప్పి ఇంకో బార్ అయితే తీసుకొచ్చారండి. మేము చూసుకోలేదు, ఎందుకంటే లగేజ్తో ఉన్నాం కదా. ఇక్కడ ఇంకొచ్చేసి ఇలా దండలు అయితే అమ్ముతున్నారు. ఇంక ఇక్కడ ఈయనకైతే డబ్బులు అయితే ఇచ్చేసామండి. ఇంక ఈయన డబ్బులు అయితే తీసుకున్నాక మేమైతే అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా హల్దీకి కొన్ని పువ్వులు అయితే కావాలి కదండి హల్దీ ఫంక్షన్కి. ఇంక మేము మార్కెట్లోకి అయితే వెళ్ళాము, కడియపులంక మార్కెట్లోకి. అక్కడైతే కొన్ని పువ్వులు తీసుకుందామని అయితే వెళ్తున్నాము. చాలామంది జనం ఉన్నారండి. ఇంకా అందరూ కూడా పువ్వులు అంటే కడుపులంకకే కదా వస్తారు. ఇక్కడ ఇంకా చాలా పువ్వులు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఆగేసి మేమైతే కొన్ని బంతి పువ్వులు అయితే తీసుకున్నామండి. ఈ వర్షానికి ఏంటో పువ్వులు అనేవి అయితే సరిగ్గానే లేవు. ఇంకా గులాబీలు అయితే తీసుకున్నాము, ఇంకా జాజులు, అలానే కొన్ని తమలపాకులు అయితే తీసుకున్నాము. ఇంకా చామంతులు అయితే తీసుకుందాం అనుకున్నామండి. చామంతులు అయితే అసలు కలరే బాగాలేదు. ఇంక ఇంటికి వెళ్ళినప్పటికైతే పాడైపోతాయని చెప్పి ఇవైతే తీసుకుని ఇంక ఇలా అయితే సదిరేసానండి. ఇంక నేను కనకాంబరాలు మాత్రం పెళ్లి కూతురికి పెట్టేవి కదా, నలిగిపోతాయని చెప్పి అలా చేత్తోనే పట్టుకుని అయితే ఉన్నాను. ఇంక ఇక్కడి నుంచి అయితే స్టార్ట్. ఇంకా బయటకు వచ్చేటప్పటికి నానమ్మగారు అయితే ఫోన్ చేసి ఇంకొక బార్ అయితే తీసుకురమ్మన్నారు కనకాంబరాలు. అవి అయితే తీసుకుని అయితే బయలుదేరిపోయామండి. వర్షం అయితే పడుతుంది, మరీ మేము తడిచే అంత అయితే పడట్లేదండి, జస్ట్ అలా పడుతుంది అంతే. ఇంకైతే రావులపాలెం అయితే దాటేసాము. టైం వచ్చేసి రెండు అయితే దాటేసిందండి. ఇంకా ఆకలేస్తుందని చెప్పి ఇక్కడ ఇంకా జామకాయలు అయితే తీసుకున్నాము. డిప్సీకి ఒకటి, నాకు ఒకటి. ఇంకా ఆయనకు శనివారం కాబట్టి ఆయన అయితే తిన్నన్నారు, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి భోజనం అయితే చేస్తానన్నారు. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇదే మా ఇల్లు. మా ఊరు వచ్చేసి ములికిపల్లి అండి, రాజోలు మండలం. ఇంకా ఇదిగోండి, ఇంకా డిప్సీ వచ్చేసి హల్దీ ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది, అంటే వేక్షి వాళ్ళ ఇంటికి. ఇక్కడ ఇంకా డిప్సీకి నాకు అయితే డ్రెస్సులు తీసి బయట అయితే పెట్టాను. అది వచ్చేసి నేను కట్టుకునే శారీ అండి. ఇది వచ్చేసి డిప్సీకి వేస్తాను. ఇక్కడ ఇంక డిప్సీకి వేసేసి అయితే రెడీ అయితే చేసేసాను. కాసేపు అయితే మా హస్బెండ్తోని మా తాతయ్య గారితో అయితే కాసేపు ఆడుకుంటుంది. ఇంకా పక్కన ఒక చెల్లి అయితే వస్తానందండి రెడీ అవ్వి. ఇంకా అందరం కూడా కలిసి అయితే వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ఇంక ఈ లోగలో అయితే డిప్సీ అయితే ఇలా అయితే ఆడుకుంటుంది. ఇంకా వర్షం అయితే కురుస్తూనే ఉందండి ఇంటికి వచ్చినా కూడాని. కానీ హల్దీ టైంకి అయితే వర్షం లేదండి. హల్దీ అయితే బాగా జరిగింది. ఇంకా అక్కడ నేను ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం మంది అయితే ఇష్టపడరు కదా, చాలా తక్కువగానే తీసాను. ఇక్కడ ఇంకొచ్చేసి డిప్సీ హడావిడండి. ఇంకా వేక్షి అని అయితే చెప్తాను కదా, ఈ అమ్మాయి అనండి.
ఇంకా ఆ రోజైతే హల్దీ అయితే చాలా బాగా జరిగిందండి. ఇదండి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.